ఇరవై ఎనిమిది గ్రామాల్లో జరిగిన సోషల్ ఆడిట్ నివేదికను నివేదికను ఆడిట్ బృందం డిఆర్డీఓ ఎదుట చదివి వినిపించారు. ప్రతి పల్లెలోనూ రికార్డులు మస్టర్ల నిర్వహణలో రికార్డులు మస్టర్ల నిర్వహణలో ఫీల్డ్ అసిస్టెంట్లు నిర్లక్ష్యం కనిపించడంతో అధికారులు మండిపడ్డారు. ఆయా గ్రామాల్లో నర్సరీల నర్సరీల రిపోర్టులు సరిగ్గా లేవని, వాటిని మొక్కలకు మొక్కలను ఎందుకు సంరక్షించడం లేదని ఫీల్డ్ అసిస్టెంట్లను ప్రశ్నించారు. కొడిచెర్ల గ్రామంలో ఇరవై ఆరు రెండు వేల ఆరు వందల మొక్కలు నాటితే కేవలం రెండు వందల మొక్కలు మాత్రమే ఉన్నాయన్నారు. రెండు వేల ఆరు వందలు నాటితే కేవలం రెండు వందల మొక్కలు బతికినాయంట. మరి ఏం చేస్తున్నట్టు ఫీల్డ్ అసిస్టెంట్లుగా? అదే జల్లాపల్లి ఫారం గ్రామంలో ఒకరు పనిచేస్తే మరొకరికి పేమెంట్లు చేశారని, అంగన్వాడీ ఆయాగా పనిచేసే వ్యక్తికి పేమెంటు పేమెంట్లు చేసినట్లు ఆడిట్ బృందం డిఆర్డిఓ దృష్టికి తీసుకెళ్లింది. దీంతో ఫైన్ వేయడంతో పాటు రూపాయలు ఐదు వేల ఐదు వందల రికవరీ నోటీసులు జారీ చేశారు. కార్యక్రమంలో D R D O P D Saigoud, state officer Azhar Ali, ఇంకొకరు district vigilance officer Narayana, social audit N R C Rajasekhar, M P D O Srinivasa Reddy, M P O Chander, ఏపీఓలు గంగారాం, రమణ, పంచాయతీ సెక్రటరీలు, జిల్లా ఫీల్డ్ అలాగే ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు. ఇది ఫీల్డ్ అసిస్టెంట్ల నిర్వాహకం. అక్కడ వారు చేసినటువంటి రెండు వేల ఆరు వందల మొక్కలు నాటితే రెండు వందల మొక్కలు మిగిలినాయి. పర్యవేక్షణ లోపించింది. దాని కారణంగా వాళ్ళకు ఇరవై ఏడు వేల ఐదు వందల జరిమానా విధించిండ్రు. రికవరీ కూడా ఐదు వేల ఐదు వందలు నాటిండ్రు. సారీ నాటిన ఐదు వేల ఐదు వందలు రికవరీ చేసారు డబ్బులు. మరి మస్టర్ నిర్వహణ ఎట్లున్నది? ఒకళ్ళు పని చేస్తే ఇంకొకళ్ళు పని పేరు మీద అటెండెన్స్ వేసి వారికి డబ్బులు ఇచ్చారంట. ఆమె కూడా అంగన్వాడీలో ఆయాగా పనిచేసే మనిషి. ఇది వీరి యొక్క నిర్ నిర్వహణ, విధి నిర్వహణ. మరి జిల్లా మొత్తంలో కోటగిరిలో కాకుండా ఇంకా కామారెడ్డి జిల్లాలో ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో ఇది ఇదే మాదిరిగా విజిలెన్స్లో నిర్వహిస్తే ఎట్లా అంటే కోకొల్లలుగా బయటపడతారు ఫీల్డ్ అసిస్టెంట్లు వ్యవస్థలో. మంచోళ్ళు ఉన్నారు, మంచిగా చేస్తే మంచోళ్ళు అంటాం, చెడు చేస్తే చెడోళ్ళు అంటాం. ఎవరైనా కానీ ఏ వ్యవస్థలో సరే మీకు కొద్ది గొప్ప జీతాలు తీసుకుంటారు కదా, దానికి తగ్గట్టుగా మీకు రావాల్సిన వాటి గురించి మీరు కొట్లాడాల్సిందే, పని కూడా నిర్వర్తించాల్సిందే. విధి నిర్వహణ హక్కు రెండు ఉన్నాయి కాబట్టి దాని ప్రకారం మెదలాలి. కానీ మీరు ఏకంగా మస్టర్లే తారుమారు చేసి ఒకళ్ళకు పని చేస్తే ఇంకొకళ్ళు అకౌంట్లో డబ్బులు జమ చేయడం ఏంటి? అది విచిత్రం కాకపోతే.